యేసు వాక్యము కూడా మనకి ప్రాకారం. ఆ మాట మనకు ప్రాకారమై మనల్ని కాపాడుతుంది. కాబట్టి దేవుడు నాతో ఇంకా ఏ విషయాలు మాట్లాడుతున్నాడు, ఏ విషయాలు ఎలా బ్యాలెన్స్ చేసుకోమంటున్నాడు, నా ప్రవర్తనని ఇంకా ఎక్కడెక్కడ చక్కదిద్దుకోమంటున్నాడు అని దేవుని గ్రంథాన్ని పరిశీలించి చూసుకుంటూ ఆ గ్రంథం చొప్పున ఎక్కడెక్కడ బ్యాలెన్స్ తప్పానా అని చూసుకుని బ్యాలెన్స్ చేసుకుంటూ మనం ప్రయాణం చేయాలి. ఇక్కడ నేను మీరు అందరం బ్యాలెన్స్ అవ్వాలి. నేను నా నడతలను జాగ్రత్త చేసుకోవాలి, మీరు కూడా మీ నడతల్ని జాగ్రత్త చేసుకోవాలి. దేన్ని చూసి, దేన్ని బట్టి? పెద్దగా చెప్పండి, వాక్యాన్ని బట్టి. ఈ విధంగా వాక్యాన్ని బట్టి మీరు అడుగులు వేయండిరా బాబు అని ఎందుకంటున్నాడంటే ఆయన సైకో అయి కాదు, లేకపోతే నియంత అయి కాదు. కొంతమంది రాజులు నియంతృత్వం చేస్తారు. వాడు వేసిన పన్ను కట్టాల్సిందే, వాడు చెప్పింది చేయాల్సిందే, అంతే రాజాజ్ఞ. శ్రీకృష్ణ దేవరాయల పరిపాలనలో ఆ సంవత్సరం భయంకరంగా ఎలుకల దాడి ఎక్కువైందంట. పొలాల్లో, ఇళ్లల్లో, రాజ్యం అంతటా ఎలుకల దాడి ఎక్కువైందంట. ఎలుకల దాడి ఎక్కువైతే రైతులందరూ వచ్చి, మహాప్రభు మేము బలైపోతున్నాం, మా పంటలన్నీ పాడైపోతున్నాయి, ఈ పిల్లులు ఎలుకల కోసం వచ్చిన అయితే వీటి పోషణ మాకు భారం అయిపోయింది, ఎందుకంటే వాటికి పాలు పోయాలి కదా, పాలు దాకపోతే మరి ఎట్లా బ్రతుకుతాయి, కష్టం కదా, కాబట్టి వాటికి పాలకు మాకు చాలా కష్టమైంది, ఉన్న భారమే కాక ఈ పిల్లులను తీసుకొచ్చి మళ్ళీ వీటికి ఆ పాలు పోసి పెంచడం మాకు చాలా భారమైందంటే మళ్ళీ ఆలోచించి ఇంటికి ఒక ఆవునిచ్చాడంట, ఇంటికి ఒక పశువుని ఇచ్చాడు. ఎందుకు? పాల కోసం. ఇచ్చి, మీరు మీ పిల్లులకి ఇదిగో ఈ పశువు పాలు దాపి ఇన్ని నెలల్లో నా ముందుకు తీసుకొని రావాలి, పిల్లులు బలంగా ఉండాలి, పిల్లులు బలంగా ఉండాలి అని చెప్పాడు. సరే తీసుకెళ్లారు, చక్కగా అందరూ పాలు పోసి బాగా పిల్లుల్ని బలపరిచి తీసుకొని వచ్చారు. ఇందులో తెనాలి రామకృష్ణ కవి కూడా ఒక పిల్లి ఇవ్వబడింది. అతను తీసుకెళ్లి పిల్లిని రాజుగారు చెప్పిన రోజులు ఉంచి తర్వాత పిల్లిని అందరితో పాటు ఆయన కూడా తీసుకొచ్చాడు సభలో. అందరి పిల్లులేమో మరి బాగా బలిసి ఉన్నాయి, ఇతని పిల్లేమో బక్క చిక్కిపోయి ఎండిపోయి. కోప్పడ్డాడు రాజు. ఏం రామకృష్ణ, నువ్వు చేసిన పనేంటి? అందరి పిల్లులు ఎలా ఉన్నాయి, నీకు కూడా పశువుని ఇచ్చా కదా, పాలు పోయలేదా, దానికి పోయకుండా నువ్వు తాగావా, ఎందుకు ఇలాగ అయిపోయిందని అడిగాడంట ఆయన. అప్పుడు ఈయనేమన్నాడు తెలుసా? ఈ నా పిల్లి అందరి పిల్లులు లాంటిది కాదు సార్ అన్నాడు. నా పిల్లి అందరి పిల్లు లాంటిది కాదు మహారాజా. ఏంట్రా నీ పిల్లి స్పెషల్ అంటే, నా పిల్లి పాలు తాగదండి అన్నాడు.
నా పిల్లి పాలు తాగదండి. పిల్లి పాలు తాగకపోవటం ఏంటి? మనం దాచిపెట్టుకున్న పాలు దొంగిలించి మరి తాగిపోయింది కదా పిల్లి. ఏం మాట్లాడుతున్నా? లేదు, కావాలంటే ట్రై చేయను అన్నాడు. నిజంగానే దాన్ని కూర్చోబెట్టి దాని దగ్గర పాలు తీసుకొచ్చి దాన్ని ముందు పెడితే అది అట్లా చూసి భయపడి పక్కకు పోయింది. పాలు తాగట్లా. ఏంది రామకృష్ణ వింతగా ఉంది ఏంది? నాకు తెలిసినంత వరకు పిల్లులు పాలు తాగితే మనం దాచిపెట్టుకున్న దొంగతనంగా వచ్చి తాగిపోతే ఇదేంటి అసలు పాలు చూడగానే అంత ఎత్తున ఎగిరిపడి పక్కకు పోయింది అంటే అదంతేనండి. తర్వాత చెప్పాడు, మహారాజా మీరు పిల్లుల్ని ఇచ్చారు బాగుంది, ఎలుకల్ని పట్టుకుంటాయని. వాళ్ళు వచ్చి అడిగారని మీరు ఒక్కొక్కడికి ఒక గేదెను ఆవుని ఇచ్చారు. ఇప్పుడు శుభ్రంగా దాని పాలు పిండి వాటికి పోస్తారు 3 పూట్ల, శుభ్రంగా తాగి పండుకుంటాయి. ఎలుకలను ఒక్కటన్నా వేటాడిద్దా? ఇప్పుడు వాటి కడుపు మాడితే కదా మహారాజా ఎలుకలను వేటాడేది. నువ్వు పాలు ఇచ్చావు, పిల్లినిచ్చావు, పిల్లి కడుపు నిమ్మని పాలు ఇచ్చావు, మరి ఇంక ఎలుక జోలికి ఎందుకు పోయింది? దాని ముందు ఆడుతున్నా పోదు. ఆకలైతే కదా దాని మీద పడి దాడి చేసి తినేది. ఆహా భలే చెప్పావు అని, అరే మొత్తం పశువులన్నీ తెచ్చి ఇక్కడ కట్టేసేయండి అన్నాడు. రాజు ఆజ్ఞలు ఎలా ఉంటాయంటే రాజు శాసనాలు అలా ఉంటాయి. ఇచ్చాడు, మళ్ళీ మర్యాదకు తెచ్చి కట్టేయండి అన్నాడు. వదిలేసేయండి పిల్లుల్ని, అవి వేటాడి తినాలి, అప్పుడు మీకు ఎలుకలు తగ్గుతాయి, పిల్లులు బాగుంటాయి, వేటాడి తింటే అట్లా చేయండి అని చెప్పి పంపించాడు. తర్వాత ఇతను అడిగాడు పర్సనల్గా, అది సరే కానీ దాన్ని ఏం చేసావు పాలు తాగట్లా అన్నాడు. ఏం చేసావు పాలు తాగట్లేదంటే, ఏం లేదండి, మీరు ఇచ్చిన రోజే సలసల సలసల పాలు కాగబెట్టి కాలే కాలే పాలు దాని ముందు పెట్టా. ఆత్రంగా 2 రోజులు ఆహారం ఆపేసి దాని 2 రోజులు పాలు పెట్టకుండా మూడో రోజు సలసల సలసల కాగబెట్టి పెట్టేదాని ముందు ఆకలి దెబ్బకు పోయి తపామని దాని మీద పడి నోరు పెట్టింది, తీవ్రమైన రేంజ్లో గాలింది. ఆ దెబ్బతో నేను ఎప్పుడు పాలు పెట్టినా తాగదు ఇంకది, అట్లా చేసేదాన్ని అన్నాను. అంటే జస్ట్ నియంతృత్వం సంగతి చెప్తున్నాను. ఒక రాజు తన శాసనం, పిల్లులు కావాలంటే పిల్లులు వస్తాయి, గేదెలు కావాలంటే గేదెలు వస్తాయి, ఇవ్వబడతాయి, మళ్ళీ తీసుకోబడతాయి కూడా. ఏమండి, రాజుల శాసనాలు అలా ఉంటాయి అన్నమాట. పిచ్చి రాజుల శాసనాలు కూడా కొన్ని ఉంటాయి. కొంతమంది పిచ్చి రాజులు ఉంటారు, పిచ్చి పిచ్చి శాసనాలు చేస్తూ ఉంటారు. ఒక రాజుకు ఒక కోరిక కలిగిందంట, నవాబులు రాజులు ఉంటారు కదా, కోరిక కలిగిందంట. ఆ కోరిక ఏంటంటే, అరే రాజ్యంలో ఎవడైనా సరే నాకు కథ చెప్పాలి, ఆ కథకి అంతం ఉండకూడదు, ఆ కథకి అంతం ఉండకూడదు, నేను ఆపమన్నదాకా ఆపకూడదు, చెబుతానే ఉండాలి అని రాజ్యం అంతటా దండోరా వేయించాడు. అంతులేని కథ ఏడుంటుందండి? ప్రతి కథకి ఒక ఆరంభం అంటూ ఉందంటే ఒక అంతం ఉంటుంది. వీడికి చూడు ఏం కోరిక కలిగిందో. అందరూ వచ్చారు, కథ చెప్పడానికి వచ్చారు. ఎవడు ఏది మొదలు పెట్టినా కనీసం రోజులు చెప్పినా కొన్ని రోజులకి అయిపోయింది ఇక కథ. కథ ముగించినట్లయితే, నేను ఆపు అనకుండా ముగించినట్లయితే వాడికి ఇన్ని కొరడా దెబ్బలు, నేను ఆపు అన్నదా కథ చెబితే వాడికి ఇంత పెద్ద బహుమానం అని వాడు ప్రకటన చేశాడు. వాడి మాట విని అందరూ కథ చెప్పడానికి వచ్చారు, తన్నులు తినిపోయారు. మీలాంటి చమత్కారం ఒకడు ఉన్నాడు, మీలాంటి చమత్కారి వాడు పోయాడు. నేను చెబుతా సార్ కథ అని. టైం స్టార్ట్ అయింది, చెప్పు కథ మొదలు పెట్టు అన్నాడు. మొదలు పెట్టు అంటే, గండకీ నది తీరాన మనం కొలవలేనంత పెద్ద మర్రి చెట్టు సార్ అన్నాడు. మనం ఇంత అని కొలవలేని మహా వృక్షం అది, ఏళ్ల తాత తాతల ముత్తాతల ముత్తాతల తాతల నాటిది, అంత పెద్ద చెట్టు అండి. ఆ చెట్టులో ఇన్నని మనం లెక్క వేయలేని పక్షులండి, మనం లెక్క వేయలేనన్ని పక్షులండి. అసలు ఆ పక్షులు ఇన్నని మనం చెప్పలేమండి. చెట్టు ఇంత అని చెప్పలేము, అందులో పక్షులు ఇంత అని చెప్పలేము. ఒకరోజు పొద్దున్నే తెల్లవారిందండి. తెల్లవారితే ఆ చెట్టులో నుంచి ఓ పక్షి తుర్రుమని వెళ్ళిపోయిందండి అని ఆగాడు. తుర్రుమని వెళ్ళిపోయిందండి అంటే అన్నాడు. అంటే ఇంకో పక్షి లేచిందండి, తుర్రుమని వెళ్ళిపోయింది అన్నాడు. ఫిర్ అన్నాడంట. ఫిర్ అంటే ఆ తర్వాత మళ్ళీ ఫిర్ తుర్రుమని పోయింది సార్. ఫిర్ అన్నాడంట, తుర్రుమని పోయింది సార్ అన్న. ఫిర్ అన్నాడంట, తుర్రుమని పోయింది సార్ అన్నాడు. అది ఎన్ని పోతాయిరా, అందులో లెక్కలేరని ఉన్నాయి సార్.
ఎన్ని లెక్కలేనంటే పక్షుల లెక్క అంటే అంతే సార్, మరి చెట్టుకే లెక్కలేనప్పుడు పక్షుల లెక్క ఉందా ఏంది? కాబట్టి అది అని అంట, పిర్ అని అంట. ఇంకొకటి తురుమని పోయింది సార్, పిర్ తురుమని పోయింది. ఏం కథరా ఇది? కథ అంతే సార్. తర్వాత ఏం జరిగిందంటే పక్షులన్నీ పోయినాక చెప్తా అన్నాడు అంట. పక్షులు ఎప్పుడు పోతారంటే పోతానే ఉంటాయి సార్, ఎన్ని రోజులు పోతే చెప్పలేను అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. వాడికి అర్థమైపోయింది, ఈడేవిడ నాకాడికి ముదురులాగున్నాడు. వాడిని మెచ్చుకొని బహుమానం చెప్పి, లేకపోతే వాడు రోజు వచ్చి కూర్చుంటాడు, వీడొచ్చి పిర్ర అంటాడు, వాడు తురుమని పోయింది అంటా ఉంటాడు. అంతం లేని కథ అది. అట్లాగా రాజులకి కొన్ని రకాల పిచ్చి కోరికలు కలుగుతూ ఉంటాయి. ఆ కోరికలు కలిగినప్పుడు నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఎట్లాంటి సమాధానాలు ఇచ్చి అట్లా చేస్తుంటారు అన్నమాట. ఎందుకు ఈ విషయాలు చెప్పానంటే, కొన్నిసార్లు రాజుల యొక్క నియంతృత్వ ధోరణులు కొన్ని ఉంటాయి. కొంతమంది రాజులు ప్రజల మీద బలవంతంగా కొన్ని రుద్దుతూ ఉంటారు. వాళ్ళకి ఇష్టం లేకపోయినా కొన్ని బలవంతంగా రుద్దుతా, నియంతృత్వం కంట్రోల్ చేసేటువంటి విధానం ఉంటుంది. కానీ మన యేసయ్య నియంత్రణ, మన యేసయ్య నియంత్రణ లేకపోతే మనల్ని ప్రేమించే ప్రేమామూర్తి, 100కు 100% మనల్ని ప్రేమించి ప్రాణం ఇచ్చిన ప్రేమమూర్తి మన యేసయ్య. అర్థం పర్థం లేని ఆలోచనలు చెప్పే పిచ్చిరాజు కాదు యేసు. అర్థం పర్థం లేని పనికి మాలిన పనులు చేపించే వెర్రి రాజు కాదు యేసు. ఆయన జ్ఞానమునకు మితిలేని వాడు, జ్ఞానమునకు కేర్ ఆఫ్ తానే అయి ఉన్నవాడు. ఆయన మహాజ్ఞాన సంపన్నుడు. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవి. ఆయన జ్ఞానము మితిలేనిది. అది మనకెంతో ఆశీర్వాదకరమైనది, శ్రేష్టకరమైనది, దీవెనకరమైనది. ఆ మహాజ్ఞాని మనకిచ్చే సూచనలు, సలహాలు మనకు ఎలా ఉంటాయంటే కొంచెం నియంతృత్వం లాగా అనిపించవచ్చు, కానీ అవి మనకి క్షేమం కోసం. అవన్నీ మన మీదకి వచ్చినప్పుడు, వాటిని అనుసరించి మనం బతకాల్సి వచ్చినప్పుడు ఒక ఇంత దాసత్వం ఫీలింగ్ వచ్చింది. అయినా సరే మన భద్రత దృష్ట్యా దేవుడు వాటిని మనకిచ్చాడు గనుక, దాసత్వమో బానిసత్వమో మన భద్రత నిమిత్తం గనుక, ఆయన నియంత కాడు గనుక, మనల్ని ప్రేమిస్తున్నాడు గనుక ఆయన మాటలను అనుసరించుట మనకే క్షేమం, క్షేమం 100కు 100%. పిచ్చి పనులు చేసే పిచ్చి రాజా మన రాజు యేసయ్య? ఆయన ఏది చెప్పినా అందులో 100కి 200% ఉండదులే, కానీ 100కు 100% జ్ఞానం ఉంటుంది. ఒకవేళ ఆ కట్టడలను దాటి నేను దాసుడిగా ఉండగోరను, నేను స్వతంత్రుడిగా స్వతంత్రురాలుగా ఉంటాను అని నువ్వు అడుగులు జారి అవతలకేస్తే దాని ఫలితాన్ని తప్పకుండా నువ్వు ఫ్యూచర్లో అనుభవించాల్సి ఉంటుంది.
ఏదో ఒక రూపేణ దాని ఎఫెక్ట్ మనం ఖచ్చితంగా ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇది ఎంతమందికి అర్థమైంది? కాబట్టి ఇప్పుడు ఏం చేయాలా మనం ఈ విషయంలో? మారు మనసు పొందాలి. ఒకప్పుడు వాక్యాన్ని దాటి తిరుగుతున్న మనం, హద్దులు దాటి అడుగులేసి విచ్చలవిడిగా అడుగులేసిన మనం ఇప్పుడు క్రమపరుచుకోవాలి. ఈ నూతన సంవత్సర శుభారంభంలో క్రమపరుచుకొని ఇక దూరమున కాదు, సమీపముగా ఆయనను అంటి నడవాలి, అంటి నడవాలి, అంటి నడవాలి. ఇది మనం జాగ్రత్త చేసుకోవాల్సిన మొదటి సంగతి. ఇది ఎందు నిమిత్తము? మన భద్రత దృష్ట్యా. కొంచెం బానిసత్వంలాగా దాసత్వంలాగా అనిపించింది అయినా సరే మనం చేయాల్సిందే, ఎందుకంటే క్షేమం అయిపోయింది. రెండో విషయం చెప్తున్నాను, దాసత్వంలాగా మనకు అనిపించే రెండు కారణాలు. ఒకటి, ఎందుకు అలా చేస్తాడు అంటే మొదటిది చెప్పాను నేను. రెండవది, మనము ఆయన యొద్ద స్వాస్థ్యము పొందునట్లు. ఒక దాసుడికి ఎలాగైతే పని చెప్పి యజమానుడు వాడుకుంటాడో అలాగున మొదటిదేమో ఆయన చెప్పేటువంటి ఆజ్ఞలు మన భద్రత కోసం, రెండవదేమో మనకు స్వాస్థ్యం ఇవ్వటం కోసం. ఒక దాసుణ్ణి యజమానుడు వాడినట్టు ప్రభు మనల్ని వాడుకోవటానికి ఇష్టపడతాడు. అర్థమైందా? నా దాసురాలివి, నా దాసుడివి అంటాడు ఆయన. అన్నప్పుడు రెండో పని ఏంటంటే, ఫస్ట్ దాసుడు చెప్పిన మాట వినాలి, చెప్పిన హద్దుల్లో ఉండాలి, విధేయత చూపాలి మొదటిది. రెండవది వచ్చేసి దాసుడు యజమాని యొక్క పని చేయాలి. ఏది చేసినా, నీ కుటుంబంలో వ్యక్తులకు చేసినా, బయట వ్యక్తులకు చేసినా, సంఘములోని వ్యక్తులకు చేసినా, సమాజంలోని వ్యక్తులకు చేసినా, నువ్వు ఎక్కడ చేసినా ఏది చేసినా నీ హృదయంలో ఒకటి ఉండాలి, నేను సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువుకే చేస్తున్నాను అన్న నిశ్చయత నీలో ఉండాలి.
సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువుకే చేస్తున్నాను అన్న నిశ్చయత నీలో ఉండాలి.
ప్రభువుకే చేసినట్టు అన్నాడు. ఒకసారి ఆ వచనం చూడండి.
ప్రభువుకే చేసినట్టు అన్నాడు. ఒకసారి వచనం.
ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా, ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయండి అన్నాడు. ఓ భార్య, నీవు భర్తకు లోబడ్డావా? అట్లయితే ఎవరి నిమిత్తం లోబడ్డావో నీ మనసులో నువ్వు అనుకో, నా ప్రభు నిమిత్తం నేను నీకు లోబడ్డాను. దేవునికి స్తోత్రం. అది కూడా మనస్ఫూర్తిగా లోబడ్డాను, నా ప్రభువు చెప్పాడు కాబట్టి. లేకపోతే నేను నిన్ను లెక్క చేయను. నా ప్రభువు చెప్పాడు కాబట్టి నేను నీకు లోబడుతున్నాను. తల్లిదండ్రులారా, మీ పిల్లలకు విధేయత మీ పిల్లలారా తల్లిదండ్రులకు విధేయత చూపే విషయంలో ఒకవేళ వాళ్ళు మీకు అయిష్టులుగా ఉన్నప్పటికీ కూడా ప్రభువు నిమిత్తమై మనస్ఫూర్తిగా వాళ్ళకి లోబడండి.